Hi friends, welcome to my channel. Friends, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది గొప్ప గొప్ప ఒక నది, నది ప్రవాహము. ఇది వచ్చేసి పెన్నా నది. నేనుండే ఏరియా వచ్చేసి siddavatam, siddavatam పెన్నా నది బ్రిడ్జి మీద అయితే ఉన్నాను ఫ్రెండ్స్. ఈ లొకేషన్ చాలా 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 అద్భుతంగా ఉంటుంది. ఇది వచ్చేసి నల్లమల్ల అడవి ప్రాంతాన్ని చీల్చుకుంటూ నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లాకు ప్రవహిస్తుంది. నెల్లూరు జిల్లాలో ఈ నది పైన భారీ కట్టడం అయితే ఒకటి ఉంది, అది సోమశిల ప్రాజెక్ట్. అలాగే ఇంకొకటి కూడా ఈ ప్రాజెక్టే కాక ప్లస్ దీని మీద ఒక బ్యారేజ్ కూడా కట్టడమైంది. అదే బుచ్చి దగ్గర మధ్యలో ఒక ప్రాజెక్ట్, అంటే ఒక ప్రకాశం బ్యారేజ్ లాగా అలా ఒకటి బ్యారేజ్ అయితే కట్టడం జరిగింది. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఈ నది మీద, ఈ ప్రవాహం మీద, ఈ ఆనకట్ట కట్టడం మీద కట్టడం వల్ల రైతులకు చాలా చాలా ఉపయోగం ఉంటుంది. వరి సాగుకు చాలా అద్భుతమైన అవకాశం ఉంటుంది రైతులకు ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆహ్లాదకరమైన సీనరీస్. ఇది సూర్యాస్తమయం ఫ్రెండ్స్. అలాగే చాలా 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 అద్భుతమైన సీనరీ చూడండి. ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో చూడడానికి చాలా ప్రశాంతతగా కలుగుతుంది, మనిషి మనసుకు ప్రశాంతత కలుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ నది పైన ఇంకొకటి కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ siddavatam దగ్గర ఒక అపురూపమైన పంద మట్టి రాజులు ఒక కోట అయితే నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. ఈ కోటను అయితే మీకు చూపించలేకపోతున్నాను, ఎందుకంటే ఈరోజు సాయంకాలం సిక్స్ థర్టీ అట్లా అయింది కాబట్టి కోటలోకి అనుమతి లేదు. అది కనప కనపరించేదే siddavatam kota, మట్టి రాజులు కట్టించింది. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది చిన్న చాలా కట్టడాలు కూడా చాలా చాలా ఆహ్లాదకరమైన ఉంటుంది ఇది ఫ్రెండ్స్. మట్టి రాజుల కాలం అంతరించిన తర్వాత నవాబులు అయితే దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని పరిపాలించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ కోట చాలా అద్భుతంగా ఉంటుంది చూసేదానికి. కట్టడాలు చాలా ఉన్నాయి కానీ ఫ్రెండ్స్, అయితే కొద్దిగా కొన్ని అక్కడక్కడ కూలిపోవడం కూడా జరిగింది ఫ్రెండ్స్. చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఎవరైనా వచ్చి చూడాలనుకునే వాళ్ళు కూడా వచ్చి చూడొచ్చు. చాలా చాలా సూపర్గా ఉంటుంది ఈ లొకేషను. చుట్టూ కొండలు, నది ప్రవాహము. వర్షాకాలం అయితే చాలా నివిడి నిర్వీర్యంగా బాగా ప్రవహిస్తుంది ఈ నది. ఈ దగ్గర ఒక టెన్ కిలోమీటర్సే మనకు సోమేశ్వర బ్యాక్ వాటర్ కూడా ఉంటుంది. చాలా బ్యాక్ వాటర్ అయితే చాలా చూసేదానికి చాలా సూపర్గా ఉంటుంది వర్షాకాలం అయితే అయినా. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోను లాస్ట్ వరకు చూసి నన్ను ఎంకరేజ్ చేసి పూర్తిగా నాకు సహకరిస్తారని ఫ్రెండ్స్.
వీడియోనైతే చాలా వీడియోను చూస్తూనే ఉన్నారు కానీ నా ఛానల్లో లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చిన్న ఛానల్ని చాలా ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలాగే యూట్యూబ్ ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఒకటో తేదీ నుంచి కొద్దిగా ఆరోగ్యం బాగాలేక వీడియోలు అయితే చేయలేదు ఫ్రెండ్స్. ఈ వీడియోను చూసి ఆనందిస్తారని, అనారోగ్యం కారణంగా కొద్దిగా నేను వీడియోలు ఒకటో తేదీ నుంచి అప్లోడ్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి ప్రతి డే ఒక వీడియో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియోను ఈ వీడియోను చూసి బాగా ఆనందిస్తారని ప్రతిరోజు అయితే మీకు ఒక వీడియో అయితే నేను పెడుతున్నా పెడతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వర్షాకాలం అయితే ఈ నది అయితే పూర్తిగా చాలా చాలా అద్భుతంగా ఆ పక్క నుంచి ఈ వరకు పూర్తిగా ఫ్లాట్గా ప్రవహిస్తుంది ఫ్రెండ్స్. చూసేదానికి చాలా చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటుంది. ఈ నది ప్రవాహము ఆ కోటను తాకుతూ వెళ్తుంది ఫ్రెండ్స్. చాలా చాలా అద్భుతమైన వీడియో ఫ్రెండ్స్. ఇది చూసి లాస్ట్ వరకు చూసి బాగా నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మరీ మరీ మీకు ఎన్నో ఎన్నెన్నో అందించాలంటే ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ సూర్య సూర్యాస్తమయాన్ని చూడండి ఫ్రెండ్స్. చాలా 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 అద్భుతంగా నీట్గా చాలా సంతోషకరమైన ఆహ్లాదకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఈ లొకేషన్ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఉంది కూడా. ఈ వీడియోను ప్రతి ఒక్కరూ చూస్తారని ఫ్రెండ్స్. అలాగే ninety three percent subscribe unsubscribe చూస్తున్నారు ఫ్రెండ్స్. మీరందరూ సపోర్ట్ చేస్తారని నేను ఎంతో ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఆ నైంటీ త్రీ పర్సెంట్ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని గ్రోత్ చేస్తారని నేనైతే చాలా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఎడ్ల బండి ఎడ్ల బండి చాలా చాలా అరుదుగా కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ ఎడ్ల బండ్లు ఇప్పుడు ఈ కాలంలో ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నన్ను ఎంకరేజ్ చేస్తారని, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారని thank you friends. ఈ వీడియో లాస్ట్లో చూడండి ఫ్రెండ్స్, ఈ సూర్య అస్తమయాన్ని టైం ల్యాప్స్ పెట్టాను. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
I'm inspired by thirst, I'm inspired by worth.
last వరకు అయితే చూడండి friends. ఈ సూర్యాస్తమయాన్ని time lapse పెట్టాను.
I desire your worst, so you can just hide while I work.
పూర్తిగా ఈ వీడియోను పూర్తిగా చూడండి, లాస్ట్లో పెట్టాను.
I ain't tired, you first. I write a second, third verse about the lies you go disperse.
చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
You never did shit, I know it hurts. And I don't really know what comes next.
I'm just doing my best, even though I'm so stressed out. Everything just feels like a test that I fail, so depressed when I can't seem to get out.
But something deep inside won't let me quit. I swear that I'm inspired by all this shit. Tell me that I can and I won't. That's what guides me the most. Fuck your lies, I'll do what I want.
I'm inspired by thirst, I'm inspired by worth. I desire your worst, so you can just hide while I work. I ain't tired, you first. I write a second, third verse about the lies you go disperse. You never did shit, I know.
Friends, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారని చాలా చాలా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను friends. Please subscribe, please subscribe.